Friends, welcome to my channel. ఈ వీడియోలో మనం మటన్ కర్రీని వితౌట్ వాటర్తో, అంటే వాటర్ వేయకుండా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీన్ని చేయడం చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా నేను 1 కిలో మటన్ని తీసుకున్నానండి. ఆ కిలో మటన్ని నీట్గా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి అందులో దానిని శుభ్రంగా కడిగి దానిలో తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా గరం మసాలా, వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేయడం జరిగింది. చూడండి, దీన్ని బాగా ఈ మిశ్రమం మొత్తం పట్టేలాగా, మటన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేశానండి. తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేశాను. గ్రేవీ కోసం 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని సన్నగా తరిగాను. స్టవ్ వెలిగించి బాణీ పెట్టానండి. బాణీ పెట్టి తగినంత ఆయిల్ వేసి ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీరని కూడా ముందుగానే వేసుకున్నాను. ఎందుకంటే కొత్తిమీర అలా ముందు వేయడం వల్ల టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది వాటికి పట్టి చాలా రుచిగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయలు బాగా మగ్గుతున్నాయి. ఇవి మగ్గిన తర్వాత వీటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయడం జరిగింది. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసాం. యాడ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి బాగా వేగనివ్వాలి. తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఈ యొక్క వేగిన ఉల్లిపాయల్లో యాడ్ చేయడం ఇప్పుడు చూద్దాం. యాడ్ చేశానండి. బాగా మ్యాగ్నేట్ అయింది. ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగే దీన్ని చేశాను కాబట్టి 1 అవర్ ముందు ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మ్యాగ్నేట్ అయిన తర్వాత ఉప్పు కారం అనేది ఆ మటన్కి బాగా పట్టి టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుందండి. మన ఉల్లిపాయ గ్రేవీలో ఈ మటన్ని యాడ్ చేశానండి. ఎందుకంటే నేను ముందే ఉప్పు కారం పసుపు వేశాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేసుకోవసరం లేదు. నేను ముందే తగినంత వేసేసుకున్నాను కాబట్టి మళ్ళీ యాడ్ చేయక్కర్లేదు. ఇన్ కేస్ మీకు సరిపోలేదు అంటే మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేను దీని మీద మూత పెట్టి ఉడకనించానండి. ఇది కొంచెం ఉడికించాను. సో ఇది బాయిల్ అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాం. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వాటర్ బయటకు వచ్చి మటన్ అనేది ఉడకడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పాను కదండి వాటర్ అసలు యాడ్ చేయమని. సో చూడండి, ఇది ఇలా ఉడుకుతూ ఉందండి. ఇప్పుడుకి ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ దీన్ని తిప్పుతూ ఉండాలి. కింద అంటుకుపోకుండా అస్తమానం తిప్పుతూ ఉండాలి. ఇది ఒకవేళ లేత మటన్ అయితే త్వరగా ఉడుకుతుందండి. ఇది కొంచెం ముదురుది కాబట్టి నేను మళ్ళీ అందులోనూ వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గ్యాస్ని సిమ్లోనే పెట్టి ఉడికించండి, ఎందుకంటే ఏ వంట అయినా సిమ్లో ఉడకడం వల్ల దాని టేస్ట్ అనేది బాగుంటుంది. నేను చూపించే విధంగా mutton curry అయితే రెడీ అయిపోయింది. దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసి దింపేసాను, స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఎంతో రుచికరమైన mutton curry రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బాగా నచ్చింది. మీరు కూడా ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి mutton curry. మీరు ఎలా చేస్తారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.